అంటే రెడీగా ఉంటాయి.
హ్మ్.
Certified by the squirrel.
Squirrel. Hi friends, ఇవాళ సైట్కి వచ్చామండి. కొంచెం గోంగూర విత్తనాలు తెచ్చాను, అవి పెట్టేసి కొంచెం హార్వెస్ట్ ఏమన్నా ఉంటే చేసేద్దాము. సో ఇక్కడైతే చిన్న మడి తయారు చేసుకున్నాం, ఇందులో వేసేస్తాను. ఇది వచ్చేసి వర్మీ కంపోస్ట్లో కొంచెం వేపపిండి అలాగే కొంచెం బూడిద కూడా ఉంటే కలిపేసాను అనమాట. సీడ్ పాడవకుండా కొంచెం బాగా జర్మినేట్ అవ్వడానికి కొంచెం ఇది వేసేసుకొని ఇంకా పసుపు చామదుంపలు అవి దుంపజాతులు ఇంకా ఉన్నాయి పెట్టాలి, బట్ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు పెడతాం కంప్లీట్గా. ఇలా వస్తూ ఉంటే మా ఇంటికి మా మరిది గారు వచ్చారనమాట. వస్తూ వస్తూ తీసుకొచ్చేసాను ఇక్కడికి, పని చేయిస్తున్నాను ఆయనతో. మా ఇంటికి వచ్చిన చుట్టాలతో కూడా పనులు చేయిస్తున్నాం. సో నెక్స్ట్ papaya harvest మొదలు పెట్టామండి. దీనికోసం ఇది ఆల్రెడీ ఉడతలు చూసారా, పండిని అంటే రెడీగా ఉంటాయి.
హ్మ్.
Certified by the squirrel.
Squirrel. ఇవి చాలా బాగుంటాయి.
ఇది కోసేయమంటారా?
అది అవి రెండు కూడా కోసేయండి.
ఆ!
ఇవాళ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకండి, కూరగాయలు అయితే తక్కువ ఉన్నాయి, ఓన్లీ ఫ్రూట్సే.
ఇది ఒకటి ఉన్నట్టు. హ్మ్.
కానీ మన చెట్టు పళ్ళు కాదండి, చాలా బాగున్నాయి టేస్ట్ అయితే మాత్రం పక్కాగా చాలా స్వీట్గా ఉన్నాయి అన్నమాట. ఇది చెట్టుతో కోసండి.
ఇక్కడ ఒకటి. ఒక రోజు ఆగితే ముగ్గుతాయేమో.
సో చూసారా ఇవాళ ఎంత మంచి హార్వెస్ట్ వచ్చిందో. కొంచెం కాకరకాయలు ఉన్నాయండి, కోస్తాను. తగ్గినాయి కాకరకాయలు కూడా.
నెక్స్ట్ నేతిబీరకాయలు ఉన్నాయి కొంచెం. ఇక్కడ వేయించామండి, వాళ్ళు మర్చిపోయాను అసలు. ఆగాకర దుంపలు పెట్టించాను, ఎక్కడున్నాయో లోతు బాగా లోపలికి పెట్టేసినట్టు నాకు వెళ్ళిపోతాయేమో భయం. ఇక్కడ చిగురు కూడా కనిపించలేదు అసలు. ఎక్కువగా నీళ్ళు. సో ఇదండి వెల్ట్ హార్వెస్ట్. ఓన్లీ ఫ్రూట్సే వచ్చినట్లు, కూరగాయలు అయితే సరిగ్గా లేవు. మేబీ నెక్స్ట్ వంకాయలు ఆనపకాయలు యాడ్ అయితే మనకు కొంచెం వెజిటబుల్స్ కూడా బాగుంటాయి. సో వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.